మహావిష్ణువు గారు ఉత్తర దిక్కు నుంచి ముందుకు రావడం ప్రజలు ఎంతో పవిత్రంగా భావించి ఇక్కడ అనేక మంది దర్శనం చేసుకున్నారు. ప్రజలందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో సుఖశాంతులతో సిరి సంపదలతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఆలయ పరిసరాలంతా కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఎక్కడ కూడా రద్దీని నియంత్రించేటట్టు అధికారులంతా మంచి చొరవ తీసుకున్నారు. భక్తులందరూ ప్రశాంతంగా దర్శనాలు చేసుకుంటున్నారు. మరొకసారి నెల్లూరు ప్రజానీకానికి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.
ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా 33,000 కోట్ల దేవతలు మహావిష్ణువుని దర్శనం చేసుకుంటారు. భక్తులు కూడా ఉదయాన్నే లేచి స్నానం చేసి ఆచరించి ఉత్తర ద్వార దర్శనంలో శ్రీరంగనాథ స్వామిని దర్శనం చేసుకుంటారు. దానివల్ల పాపాలన్నీ పోయి పుణ్యఫలం వస్తుంది. అదేవిధంగా ఈరోజు ఈ రంగనాథ స్వామి రెండో శ్రీరంగనాథ్గా ఉంది. ఒకటి తమిళనాడులో శ్రీరంగం, రెండోది రంగనాథ స్వామి శ్రీరంగం లాగా పిలువబడుతుంది. ముక్కోటి దేవతలు ఆశీర్వాదం ప్రజలందరికీ ఉండాలని, భారతదేశానికి, రాష్ట్రానికి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఓం శ్రీ రంగనాథ పరబ్రహ్మణే నమః.